కాలములను నిర్ణయించి కార్యములను జరిగించే, కాలములను సమయములను నియమించి నడిపించే దేవాది దేవుడ యెహోవా, కార్యములు అల్పములై ఉన్నను నీ కాలములను నీ సమయములను తృణీకరించు వారెవరు ప్రభువా? మనిషి అంచనాలకు మించినది నీ దైవశక్తి, మానవ ఊహలకు అందనిది నీ కృపాశక్తి. మానవ మనసుకు జ్ఞానుల మేధస్సుకు, మానవ మనసుకు జ్ఞానుల మేధస్సుకు అందనిది నీ సిలువ శక్తి. ప్రభువా, నీవు ఆజ్ఞాపిస్తే నాలోనే నెరవేరును నీ నిత్య సంకల్పము, నీ నిత్య ప్రణాళిక.